ఉత్తర తెలంగాణ వరప్రదాయనైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఇంకా పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకోలేదు. గత ఏడాది ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకోగా దిగువ సముద్రంలోకి నీటిని వదిలారు అధికారులు. ఈ ఏడాది ఆగస్టు 3వ వారమైన ప్రాజెక్టులోకి ఆశించిన మేర వరద రాకపోవడంతో ప్రస్తుతం నీటి నిల్వ 48 టీఎంసీలుగా ఉంది. ఇక ప్రాజెక్టుకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోలేదు. ఈ పాటికే గత ఏడాది పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకొని దాదాపు 300 టీఎంసీల నీరు సముద్రంలోకి వదిలినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి పరిస్థితి చాలా భిన్నంగా కనిపిస్తుంది. వర్షాకాల సీజన్ మొదలై దాదాపు 2 నెలలు కూడా పూర్తి కావస్తున్నటువంటి ఈ సమయంలో ప్రాజెక్టులో ఇంకా 48.48 టీఎంసీల వద్దనే నీటి నిల్వ ఉంది. ఎగువన మహారాష్ట్ర నుంచి కూడా భారీగా వరదలు లేకపోవడంతో ఈసారి ప్రాజెక్టులోకి నీటి వరద తగ్గిందని చెప్పవచ్చు. ఇటీవల కురిసినటువంటి వర్షాల వల్ల ప్రాజెక్టు క్యాచ్మెంట్ ఏరియాలో కురిసినటువంటి వరద, అలాగే కాస్త మహారాష్ట్రలో ఎగువ నుంచి గతంలో కాకుండా మామూలుగా వచ్చినటువంటి వరద వల్ల ఇక్కడ 10,000 క్యూసెక్లు ప్రస్తుతం అయితే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ త్రివేణి సంగమంగా చెప్పుకుంటారు. ఇటు గోదావరి, అలాగే ఆరుద్ర, ఈ మూడు నదుల సంగమంలో ఎక్కువ వరద రావాల్సి ఉంది. కానీ ఈసారి ఆ వరద లేకపోవడంతో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ప్రస్తుతం 48 టీఎంసీల వద్దనే ఉంది. అసలు మహారాష్ట్రలో ఎన్ని ప్రాజెక్టులు నిండాయి, మహారాష్ట్రలో వరదల పరిస్థితి ఎట్లా ఉంది, అక్కడ వర్షాల పరిస్థితి ఎట్లా ఉంది, ఈ ప్రాజెక్టు ఈ సీజన్లో నిండే అవకాశం ఉందా లేదా, ఈ అంశాలపైన మనతో మాట్లాడేందుకు ఈ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది పరిస్థితి? గతంలో గతేడాది ఈ పాటికే చాలాసార్లు మీరు 42 గేట్లు ఎత్తి కూడా కింది నీటిని దిగువకు వదిలినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈసారి చాలా భిన్నంగా ఉంది. ఎట్లా అర్థం చేసుకోవచ్చు సార్?
అదే గత సంవత్సరం కూడా సీజను నిరాశాజనకంగానే మొదలైంది. కానీ తర్వాత ఎగువన జరిగిన వర్షాలకు మనకు డ్యాము నిండి బయటకు వదలాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డది. కాబట్టి ఇది ఇప్పుడు కూడా కొద్దిగా లేట్ అయినా కానీ కూడా మనకు ఆగస్టు ఎండింగ్ వరకు సెప్టెంబర్లో పైన వర్షాలు పడి మనకు డ్యామ్ నిండే అవకాశం అయితే ఉంది.
అంటే సార్ ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ నీటితో, ఎందుకంటే 6 జిల్లాల్లో సాగునీరు కావచ్చు, అలాగే తాగునీరు ఈ ప్రాజెక్ట్ పైన ఆధారపడి ఉంటుంది కదా, వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉండబోతుంది?
అయితే ఒక పంటకు మాత్రం మనం ఖచ్చితంగా నీరు ఇవ్వగలుగుతాము. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం సప్లై చేయగలుగుతాం. తర్వాత డ్యామ్ నిండితే కానీ మనం రెండవ పంట గురించి ఆలోచించలేము.
అంటే ఎగువ మహారాష్ట్ర నుంచి వరదలు వచ్చే అవకాశం ఉందా సార్? రెయిన్ వాతావరణ శాఖకు సంబంధించి ఎట్లా ఉంటుంది పరిస్థితి ఏంటి అసలు?
అయితే పైన మనకు జైక్వాడి డ్యామ్ అనేది చాలా పెద్ద డ్యామ్ ఒకటి, అది చాలా ఖాళీగా ఉండడం వల్ల మనకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అదే మొన్న నాసిక్లో రెడ్ అలర్ట్ ప్రకటించిన తర్వాత కూడా నా జైక్వాడి డ్యామ్కే వచ్చాయి వాటర్, కానీ మన కిందికి ఏం రాకుండా ఉండడం వల్లనే మనకి ఈ పరిస్థితి వస్తుంది. మిగతా అన్నీ చిన్న చిన్న బ్యారేజ్ కాబట్టి కింద వర్షం పడితే అది మొత్తం మనకే వస్తుంది కాబట్టి అలాంటి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి కింద మనకు పడాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
అంటే సార్, ఇప్పుడు జైక్వాడ్ ప్రాజెక్టు మామూలుగా దాని అంటే దాని కెపాసిటీ ఎంత, అది ఎప్పుడు నిండే అవకాశం ఉంటుంది, దాని ద్వారా మనకి ఇక్కడికి వచ్చే అంటే ఉందా సార్, ఈసారి నిండే అవకాశం ఉందా?
అంటే అది నిండితేనే మనకు రావాలని ఏం లేదండి. కింద కూడా మనకు సిద్ధేశ్వర్ డ్యాము, ఎల్దారి డ్యాము అవి ఉన్నాయి. అవి నిండినా కానీ మన గోదావరికే వస్తాయి కాబట్టి ఆ విష్ణుపూరికి వస్తే విష్ణుపూరి తర్వాత మిగతా అన్ని మనకే వదిలేస్తారు. వాళ్ళ విష్ణుపూరి కూడా చిన్నదే కాబట్టి. జైక్వాడి అంటే 76 టీఎంసీల కెపాసిటీ, అది ఇప్పుడు 30% స్టోరేజ్ తోటే ఉంది కాబట్టి అది ఒకటి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
అంటే సార్, చివరిగా చెప్పండి, మామూలుగా వర్షాకాల సీజన్ అంటే గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి వరకు చూడలేదు, అంటే ఈ కంటిన్యూ ఒక 4 సంవత్సరాలు బ్యాక్లో, కానీ ఈసారి చాలా భిన్నమైన పరిస్థితి ఏర్పడింది. ఈసారి వరకు అంటే ఎప్పుడు జూలై ఎండ్లో ఆగస్టులో ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరేది, కానీ ఈసారి రాలేదు. మీరు రైతులకు ఏం చెప్పబోతున్నారు?
మీరు గత 3 సంవత్సరాలను చూసి మాట్లాడడం కాదండి, దీని ప్రతి గత చరిత్ర చూస్తే ఆగస్టులో మరి సెప్టెంబర్లో నిండిన చరిత్రనే ఉంది. కాకపోతే మన అదృష్టం కొద్దీ గత 3 సీజన్లలో ఎర్లీగా రైన్స్ రావడం వల్ల మనం తొందరగా గేట్లు ఎత్తడం వల్ల ఈసారి మనకు పరిస్థితి కొంచెం భిన్నంగా కనబడుతుంది. కానీ మా ప్రాజెక్టు పాత రికార్డ్స్ అని చూస్తే ఆగస్టు సెప్టెంబర్లోనే మనం వరద గేట్లు ఎత్తిన పరిస్థితి కూడా మేము ఉన్నది కాబట్టి ఆ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అందుకే రైతులు కూడా ఈ ఒక పంటకైతే మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం.
ఓకే, ఇది మొత్తం Sriram Sagar Project పూర్తి స్థాయి నీటి మట్టం ప్రస్తుతానికైతే 80 టీఎంసీగా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రాజెక్టు 90 టీఎంసీస్గా ఉండేది, పూడికతో ప్రస్తుతానికైతే 80 టీఎంసీగా చెప్తున్నారు. మొత్తం 1091 అడుగుల ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులో ప్రస్తుతం 48 టీఎంసీల నీరు చేరింది. రానున్న రోజులు అంటే గతంలో ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లోనే ఆ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునేది, వరద గేట్లు పెట్టి ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తామంటున్నారు. ఈసారి కూడా అదే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటు ఆగస్టు మంత్ ఎండింగ్లో అయినా లేకపోతే సెప్టెంబర్ చివరి వారంలో అయినా ప్రాజెక్టులోకి నీరు వచ్చే అవకాశం ఉంటుందంటున్నారు. ఎగువ మహారాష్ట్రలో భారీ ప్రాజెక్ట్ అయినటువంటి గైక్వాడ్ ప్రాజెక్టు దాదాపు 102, 112 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ఆ ప్రాజెక్టులో ఇప్పటికే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోలేదు. కాబట్టి ఆ ప్రాజెక్టు నిండిన తర్వాత దాని కింద ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాజెక్టులు నిండినా కానీ ఆ వచ్చేటువంటి వాటర్తో Sriram Sagar Project పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే ఆశాభావం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే రైతులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడద్దు, ఒక పంటకైతే ఇక్కడ నుంచి నీటిని విడుదల చేస్తామని చెప్పేసి ప్రాజెక్టు ఈ చక్రపాణి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో Srikanth, iNews, Sriram Sagar project నుంచి.